అతి విద్య నేర్చుట అన్న వస్త్రములకే, పశుల నార్జించుట పాల కొరకే, సతిని పెండ్లాడుట సంసార సుఖమునకే, సుతుల పోషించుట గతుల కొరకే, సైన్యముల్ గూర్చుట శత్రుభయంబుకే, సాము నేర్చుటెల్ల చావు కొరకే, దానమిచ్చుట ముందటి సంచితమునకే, ఘనముగా చదువుటల్ కడుపు కొరకే, ఇతర కామంబుగోరక సతతముగను భక్తి నీయందు నిలుపుట ముక్తి కొరకే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబుగాదు. దారసుతాదులు తన వెంటరాలేరు, భృత్యులు మృతిని తప్పింపలేరు, బంధుజాలము తన్ను బ్రతికించుకోలేరు, బలపరాక్రమమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యములెంతగల్గియు గోచి మాత్రంబైన గొనుచుబోడు. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడచి నిన్ను భజన చేసెడి వారికి పరమసుఖము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నరసింహ నాకు దుర్గుణములే మెండాయే, సుగుణమొక్కటి లేదు చూడజనిన. అన్యకాంతల మీద యాసమానగలేను, పరుల క్షేమము చూచి ఓర్వలేను. ఇటువంటి దుర్బుద్ధులిన్ని నాకున్నవి, నేను చేసెడివన్నీ నీచకృతులు. నా వంటి పాపిష్టి నరుని భూలోకాన పుట్టజేసితివేమి భోగిశయన. అబ్జదల నేత్ర నా తండ్రివైన ఫలము, నేరములు కాచి రక్షింప నీవే దిక్కు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధీరత బరులు నిందింప నేర్చితిగాని తిన్నగా నిన్ను ప్రస్తుతింపనైతి. పొరుగు కామినులందు బుద్ధి నిల్పితిగాని నిన్ను సతతము ధ్యానింపనైతి. పొరుగు ముచ్చటనైన మురిసి వింటిని గాని ఎంచి నీ కథలాలకించనైతి. కౌతుకంబున బాతకము గడించితిగాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతి. అవనిలో నేను జన్మించినందుకేమి సార్థకము కానరాదాయె స్వల్పమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అంత్యకాలమునందు నాయాసమున నిన్ను తలతునో తలపనో తలతు నిపుడే. నరసింహ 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 లక్ష్మీశ దానవాంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిప సాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత. ఈ విధంబున నీ నామమిష్టముగను భజన చేయుచునుందు నా భావమందు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆయురారోగ్య పుత్రార్థ సంపదలన్నీ కలుగ చేసెడి కార్యకర్తవీవే. చదువులెస్సగ నేర్పి సభలో గరిష్టాధికారముందించడి ఘనుడవీవే. నడక మంచిది పెట్టి నరులు మెచ్చడు నట్టి పేరు రప్పించడు పెద్దవీవే. బలుపైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తి పొందించడి మూర్తివీవే. అవనిలో మానవులకెల్ల యాసలిచ్చి వ్యర్థులను చేసి తెలిపెడి వాడవీవే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. కాయమెంత భయాన కాపాడినను గాని ధాత్రిలో నది చూడదక్కబోదు. ఏ వేళ నేరోగమేవరించునో సత్వముందగ చేయవే చందమునను. ఔషధంబులు మంచి అనుభవించిన గాని కర్మక్షీణంబైన కాక విడదు. కోటి వైద్యులు గుంపు కూడి వచ్చిన గాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక్క నిమిషమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. జందెమింపుగ వేసి సంధ్య వార్చిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుండు. తిరుమణి శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణునందక కాడు వైష్ణవుండు.
బూదిని నుదుటను బూసుకొనిననేమి శంభునొందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు గట్టి కప్పిననేమి యాస పోవక కాడు యతివరుండు. ఇట్టి లౌకిక వేషాలు గట్టుకొనిన గురుని చందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ నిన్ను నే నమ్మినందుకు చాలా నెనరు నాయందుంచు నెమ్మనమున. నన్ని వస్తువులు నిన్నడిగి వేసట పుట్టే నికనైన నను కటాక్షింపుమయ్య. సంతసంబున నన్ను స్వర్గమందేయుంచు భూమి అందేయుంచు భోగిశయన. నయముగా వైకుంఠ నగరమందేయుంచు నరకమందేయుంచు నలిన నాభ. ఎచట నన్నుంచిన గాని ఎప్పుడు నిన్ను మరచిపోకుండా నీ నామస్మరణ నొసగు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దేహమున్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధ మూఢజనులు. సలలిత ఐశ్వర్యముల్ శాశ్వతంబనుకొని షడ్భ్రమలను మానజాలరెవరు. సర్వకాలము మాయ సంసారబద్ధులై గురుని కారుణ్యంబు కోరుకొనరు. జ్ఞానభక్తి విరక్తులైన పెద్దల జూచి నింద చేయక తాము నిలువలేరు. మత్తులైనట్టి దుర్జాతి మనుజులెల్ల నిన్ను కనలేరు మొదటికే నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.